ఆద్య, శ్రీను, వాసుదేవ్, అఖిలని ఒప్పించి రామలక్ష్మి హాకీ ఆట ఆడేలా చేస్తారు. దాంతో హాకీ టీంలో రామలక్ష్మి ప్రాక్టీసింగ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ అని వేస్తూ ఉంటారు. వైజాగ్ టీం హాకీ ఆటకి సిద్ధమవుతోంది, మీరు ఇప్పుడు విజువల్స్ చూస్తున్నారు కదా అని చెప్తూ ఉంటే దారిలో వెళ్తున్న శౌర్య ఒక్కసారిగా ఆ విజువల్స్ని చూసి రామలక్ష్మిని చూసి చాలా చాలా సంతోషంగా, ఏంటి రామ హాకీ ఆట ఆడుతోందా, అక్కడ ప్రాక్టీసింగ్ చేస్తోంది అంటే హాకీ ఆడుతోంది అని చాలా సంతోషంగా వెంటనే ఆద్యకి ఫోన్ కాల్ చేస్తారు. రామలక్ష్మి హాకీ ప్రాక్టీసింగ్ చేస్తూ ఉంటే అప్పుడే ఆద్య అక్కడే పక్కనే కూర్చొని శౌర్య ఫోన్ కాల్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఆద్య, ఆద్య, రామలక్ష్మి హాకీ ఆడుతోందా, నేను ఇప్పుడే టీవీలో చూశాను అని అడగటంతో, అవును శౌర్య, రామలక్ష్మి హాకీ ఆడుతోంది, నీ కల నెరవేరుతుంది, నువ్వు హాకీ ఆడుతున్నప్పుడు చూడాలని రామలక్ష్మి కోరుకుంటుంది అని ఆద్య చెప్పటంతో, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నా ఆద్య, నాకు ఎంత సంతోషంగా ఉందో, ఇప్పుడే వస్తున్నా అని శౌర్య బయలుదేరుతూ ఉంటారు. ఎస్, నా రామ హాకీ ఆడుతోంది ఆడుతోంది అని శౌర్య చాలా సంతోషంగా వెళ్దామని వెనక్కి తిరిగే లోపల ఒక రౌడీ వచ్చి కర్రతో శౌర్య తల పగలగొట్టేస్తారు. ఇక ఒక నలుగురు రౌడీలు వచ్చి శౌర్యని మోసుకు వెళ్తూ ఉంటారు. ఇక్కడేమో ఆద్య రామలక్ష్మికి వెంటనే ఈ విషయం చెప్పాలి, శౌర్య సార్ కాసేపట్లో వచ్చి రామలక్ష్మి హాకీ ఆడుతుంటే వచ్చి చూస్తాడు అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. సూర్యనేమో కిడ్నాప్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. మళ్ళీ ఇదంతా అస్మిత కుట్రేనా, ఇప్పుడు శౌర్యని ఏం చేస్తుంది, రామలక్ష్మి హాకీ ఆటని శౌర్య చూడలేదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.